అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని అంటే ఇదే కాబోలు. మా ప్రాంతంలో వర్షం వస్తే వీధుల్లో తిరగలేకున్నాం. వర్షం నీళ్లు పోవడానికి ఒక డ్రైనేజీ కాలువ నిర్మించి పుణ్యం కట్టుకోండి మహాప్రభో, మమ్మల్ని రోగాల బారిన పడకుండా రక్షించండి సామి అని ఓవైపు గత కొన్నేళ్లుగా గ్రామ పంచాయతీకి డ్రైనేజీ పన్ను కడుతున్న ప్రజలు వాపోతున్నారు. సమాచార హక్కు చట్టం కింద దరఖాస్తు చేస్తేనేమో మీ ప్రాంతానికి డ్రైనేజీ కాలువ మంజూరైందని సమాధానం వస్తోంది. డ్రైనేజీ కాలువల నిర్మాణం కోసమని అప్పుడెప్పుడో తోలించిన ఇసుక కంకర మాత్రం ఇక్కడి నుండి కదిలేది లేదని ఆ దారిన పోతున్న వాళ్ళను వెక్కిరిస్తా ఉంది. గ్రామ పంచాయతీకి ప్రతి ఏడాది స్థానిక ప్రజలు వీధి లైట్ల పన్ను కడుతున్నా వీధుల్లోనేమో వీధి లైట్లు వెలగవు. రాత్రుళ్ళు వీధులు చీకటి గుహల్ని తలపిస్తుంటాయి. మీ ప్రాంతంలో డ్రైనేజీ కాల్వ వద్దని ఒకరిద్దరు ఎదురు తిరుగుతున్నారు, వాళ్ళని ఒప్పించుకురండి. ఇది సంబంధిత కాంట్రాక్టర్ నుండి వినిపిస్తున్న సమాధానం. అలా అడ్డుకుంటున్న వాళ్ళే మంచినీటి పైపుల మీద వాళ్ళ బాత్రూమ్ పైపులు వేశారు. మరి దీని మాటేమిటని డ్రైనేజీ కాలువల కోసం సంతకాలు చేసిన వాళ్ళ సూటి ప్రశ్న. దీనికి కాంట్రాక్టర్ దగ్గర నుండి నో ఆన్సర్. ఇదేందో చూడండయ్యా స్వామి అని సాక్షాత్తు స్థానిక ఎమ్మెల్యే పుత్తా కృష్ణ చైతన్యరెడ్డి గారు ఆర్డబ్ల్యూఎస్ ఏఈకి రాసిన ఇప్పటిదాకా స్పందనే లేదు. ఇది మేజర్ గ్రామ పంచాయతీ అయిన చెన్నూరులోని భవానీనగర్ దుస్థితి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ల కోసం బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి.